అండి, welcome to our channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇవాళ పాలకూర ఉల్లిగడ్డ కారం చేస్తున్నాను. ఒక రెండు కట్టల పాలకూర తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా ముదురు కాడలు తీసేసి కడిగి పెట్టుకున్నాను. అలాగే రెండు కట్టలకే రెండు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. వీటిని కూడా పొట్టు తీసుకొని కోసుకుందాం. ఫస్ట్ అయితే పాలకూర కట్ చేసుకుందాం. కూర సన్నగా కట్ చేసుకుందాం. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది పాలకూర. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఉల్లికారం టేస్టే వేరు, దాని వాసన చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా పాలకూర కట్ చేసుకుందాం. కూర ఇలా సన్నగా కోసుకొని తర్వాత ఉల్లిపాయలు కూడా కోసుకుందాం. రెండు కట్టలకే రెండు ఉల్లిపాయలు తీసుకున్నా నేను. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో ఉల్లిపాయలు ఇంకా ఒకటి చిన్నది ఎల్లిపాయ వేసాను. అలాగే ఒక స్పూన్ కారం, మీకు స్పైసీ కావాలనుకుంటే ఇంకో స్పూన్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొచ్చుకుందాం. దీన్ని ఇలా పేస్ట్ చేసుకోవాలి. మరీ పేస్ట్గా కాకుండా మరీ ఇత్తులు ఇత్తులుగా కాకుండా ఇలా కొంచెం ఉల్లిపాయ అక్కడక్కడ కలిపేలా కనపడేలాగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. నేను ఎల్లిపాయ పొట్టు తీయలేదండి, కావాలంటే మీరు ఎల్లిపాయ పొట్టు తీసుకోవచ్చు. ఇప్పుడు కూర చేసుకుందాం. వెలిగించి ప్యాన్ పెట్టుకొని కంచుడు ఒక మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. పచ్చి ఉల్లిపాయ కదండి, అది ఆగటానికి కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది. ఒక మూడు స్పూన్లు నూనె వేసుకొని వేడవనిద్దాం. వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసి ఫ్రై చేసి, ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు వేయాలి. అది ఫ్రై అయ్యాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లమను కారం, అది ఉల్లిపాయను కారం వేసి ఉల్లిగడ్డ కారం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ. చూసారా, ఇలా నూనె రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకుందాం. సన్నగా కట్ చేసుకోండి పాలకూర, తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటా అడుగంటుకోకుండా ఫ్రై చేసుకోవాలి. బాగా వేపుకోవాలి. వేపుకుందాం.
దీనిలో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకోండి. జీలకర్ర పొడి వేసుకుంటే చాలా మంచి వాసన వస్తుంది. నేను కలుపుకొని మంచిగా ఇంకో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటారా. ఇలా సైడ్ అమ్మట ఆయిల్ ఇలా రావాలి. అంతే, అయిపోయింది పాలకూర ఉల్లికారం. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుందండి. అంతే, ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నా. అంతే, ఉల్లికారం palakura ulli karam రెడీ. వాళ్ళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్.